ఏదో ఒకటి మార్చేవాడి నేను మీ జడ్జికి వస్తానో నన్ను తీసుకెళ్ళలేదు నువ్వేం కృష్ణి నువ్వేం కృష్ణ నువ్వు దేవుళ్ళ ఉండి కూడా నాతో పాటు సినిమాలకు సింగార్లకు పార్కులకు లాజింగ్లకు తిరిగాం కదరా నీ చూడా నీ దేవుల్లో ఉండి నీతికరమైన జీవితం జీవించాల్సింది పోయి నీ దేవుల్లో ఉండి నీతికరమైన జీవితం జీవించి నాకు మాదిరికరంగా జీవించాల్సింది పోయి నీతి తప్పిన జీవితం జీవించాము కదరా నీ చూడా ఇప్పటికైనా నువ్వు మారరా ఇప్పటికైనా నువ్వు మారరా నీకున్న భయంకరమైన అలవాట్ల నుంచి మానురా మన ఫ్రెండ్స్కి మన ఊర్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పురా చేసే రక్షకుడని ఆయన పేరులో విడుదల ఉన్నదని అన్ని సమస్యలకు చాలిన దేవుడని అప్పు నుండి విడిపిస్తాడని తాగుడు మార్పిస్తాడని పాప పూపుల నుండి విడిపిస్తాడని చెప్పురా మంట తట్టుకోలేకపోతున్నాను ఈ మంటలనే తట్టుకోలేకపోతున్నాను మంట అరే మా ఇంటి వారికి కూడా చెప్పురా చేసే రక్షకుడని ఆయన నామంలో విడతలా ఉన్నదని చెప్పురా దేవుడని ప్రేమిస్తాడని నిత్య ఇస్తాడని నువ్వు ఒక్కసారి చెప్పి ఉంటే నేను ఈ భయంకరమైన నేను ఈ భయంకరమైన నరకానికి వచ్చేవాడిని కాదురా నేను మీ దగ్గరికి వచ్చి దేవుడని